ఇది మా ట్రిప్లో డే త్రీ అనమాట. మేము డే త్రీలో వెళ్ళింది జపాలి అనమాట, తిరుపతిలో ఉన్నది. మాకు తిరుపతిలో ముందు రోజు దర్శనం అయింది కదా, ఇంకా నైట్ అయింది కాబట్టి ఇంకా నైట్ అక్కడనే ఉండి మార్నింగ్ ఇంకా జపాలికి వచ్చాము. నేను జపాలి వీడియోస్లో చూశాను కానీ ఇట్లా ఉంటుంది అని అనుకోలేదు. ఎందుకంటే నార్మల్ డైరెక్ట్గా గుడి ఉంటుంది అనుకున్నా కానీ స్టెప్స్ ఉంటాయని అనుకోలేదు. దగ్గర దగ్గర one half kilometres two kilometres ఉండే మెయిన్ రోడ్ నుండి లోపలికి. ఇంకా ముందు రోజే తిరుపతిలో త్రీ థౌజండ్ స్టెప్స్ ఎక్కాం కదా, ఇంకా కాళ్ళని నొచ్చినాయి అప్పటికే. ఇంకా మళ్ళీ స్టెప్స్ అని అనుకున్నాం కానీ ఇక్కడ నేచర్ అయితే ఎంత బాగుందో అసలు. నాకు మిడిల్లో రోడ్డు ఉండి అటు ఇటు చెట్లు ఉంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో అసలు, దగ్గర నుండి చూస్తే మాత్రం ఇంకా చాలా పెద్దగా ఉంది. ఇంకా టెంపుల్ని చూస్తే మాత్రం అమ్మయ్య టెంపుల్ దగ్గరకు వచ్చేసాం అనిపించింది. ఎవరైనా నాలాగా నేచర్ లవర్స్ అయితే ఇక్కడ ఈ ప్లేస్ మాత్రం చాలా నచ్చుతుంది మీకు. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది కోనేరు అనమాట. కోనేరు కూడా చాలా పెద్దగా ఉంది. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇంకా వీడియోస్లో చూసిన దానికన్నా ఇట్లా రియల్గా చూస్తే ఇంకా బాగుంది. గుడి ముందట ఒక చెట్టుకి ఇట్లా ఉందన్నమాట హనుమంతులాగా, అక్కడ కాయిన్స్ అతక పెడుతున్నారు. ఎవరైనా ఇప్పటివరకు జపాలికి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ కూడా ఎక్కువ మంది లేకుండే, సో దర్శనం కూడా తొందరగానే అయిపోయింది. ఇంకా లోపల మంచిగా దర్శనం చేసుకున్న తర్వాత బయట వచ్చి కొంచెం సేపు కూర్చున్నాము. ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ దారాలు మ్యాండేటరీ కదా, ఇంకా ఈ దేవుడి దారాలు నాకు ఇష్టం కాబట్టి నా హ్యాండ్కి పక్కా ఒక్కటైనా ఉంటుంది, ఒక్కటి కూడా ఉండకుండా నా హ్యాండ్ ఉంచాను నేను. ఇంకా దర్శనం చేసుకుని ప్రశాంతంగా కొంచెం సేపు బయట కూర్చొని ఇంకా షాపింగ్ చేయడానికి వెళ్ళాము. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం కాదు, ఇంకా షాపింగ్లో ఏమేమి ఉన్నాయని చూడ్డానికి వెళ్ళాము. షాపింగ్ చేయడానికి అయితే చాలా ఉన్నాయి, గర్ల్స్కి అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ హనుమంతుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఆ పెద్ద చూడండి ఎంత బాగుందో. మేము అక్కడ షాపింగ్ ఏం చేయలేదు, కానీ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా అవి తీసుకున్నాము అంతే. అంతే గైస్, ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and subscribe. Bye.